Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 9వ వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథము 10వ అధ్యాయము 9వ వాక్యాన్ని చదువుదాం. యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించును, కుటిల వర్తనుడు బయలుపడును. నా దేవుని బిడ్డలారా గమనించండి, యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించును. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఈ మాటను మనము మరి ఆలోచించినప్పుడు యథార్థముగా ప్రవర్తించువాడు అని ఇక్కడ రాయబడి ఉంది. నిజమేనండి, ఈ రోజుల్లో మనం గమనించినప్పుడు యథార్థత అనేది కరువైపోతూ ఉంది. యథార్థత అనేది పక్కనింటి వాళ్ళ గురించో, ఎదుట ఉన్నటువంటి వారి గురించో, లేకపోతే వేరొక వారి గురించి మరి యథార్థంగా మాట్లాడేది కాదండి. మన అంతరంగంలో, మన ఆత్మీయంగా దేవుని పట్ల మనము ఎలా ఉన్నామనేది యథార్థంగా దేవుని ఎదుట ఒప్పుకోగలిగినటువంటి మంచి ఒప్పుకోలు ఉన్న వాళ్ళే నిజమైన యథార్థ పరులు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా ఆలోచించండి, ఇక్కడ యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తిస్తాడంట. చూడండి, నిర్భయముగా ఉంటాడండి. దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు చూస్తారే, ఎవరికో నేను సంజాయిషి ఇయ్యాలి అనని మరి ఎవరి గురించి కూడా అతడు కలవరపడడండి. కారణం ఏంటంటే అతడు యథార్థంగానే ఉన్నాడు. మరి అతని జీవితంలో ఎటువంటి రహస్యములు లేవు, ఎటువంటి పాపములు లేవు, ఎటువంటి చీకటి కోణాలు లేవు, లేకపోతే ఎటువంటి దాగుడు మూతలు లేవు. కారణం ఏమిటంటే అతనిలో ఒక యథార్థత ఉంది. అతడు దేవుని యొక్క లేఖనాలను అనుసరిస్తున్నాడు కనుక, నిజదేవునిని ఎరిగి ఉన్నాడు కనుక అతని జీవితము నా దేవుని బిడ్డలారా చూడండి, యథార్థముగానే యథార్థతలో కట్టుకోగలిగాడంటే. అందుకని అతడు నిర్భయముగా ఉంటాడు. ఎంతమందిలో అయినా సరే, ఎవరి ఎదుటైనా సరే నిర్భయముగా ఉంటాడు, ఏ భయము లేదు. కనుక ఈ రోజున నా దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా మనం యథార్థతను కలిగి ఉండటము చాలా ప్రాముఖ్యత అండి. అందుకనే మనం యోబు గ్రంథంలో మనం చదివినప్పుడు యోబట యథార్థవంతుడు. హల్లెలూయా, యథార్థవంతుడు. నా దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలమున అరుణోదయమున లేచి ప్రార్థన చేస్తూ తన యొక్క పిల్లల విషయంలో దేవుని ఎదుట ఉన్నది ఉన్నట్లుగా ఒప్పుకుంటున్నాడండి. తన యవ్వనపు బిడ్డలు ఎలా ఉన్నారో దేవుని సన్నిధిలో దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాడండి. నా దేవుని బిడ్డలారా చూడండి, మరి తన పిల్లల యొక్క తప్పులను దాచిపెట్టుకున్న తండ్రి గలేడండి. దేవుని ఎదుట ఒప్పుకుంటున్నాడు, అదే యథార్థత. కనుక దేవుని ఎదుట మన పాపములు, మన యొక్క రహస్యములను మనం ఒప్పుకోగలిగినటువంటి ఆ ఒప్పుకోలు నా దేవుని బిడ్డలారా యథార్థంగా ఏ యొక్క నా దేవుని బిడ్డలారా మోసము కానీ, అబద్ధము కానీ, చెడుతనము కానీ, పాపము కానీ, అపవిత్రత కానీ మనలో లేకుండా లేఖనాలను మనం అనుసరించి నడుచుకోగలిగిన యథార్థత మనకుండునట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలమున అయ్యా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. యథార్థముగా నా ప్రభ ప్రవర్తించినటువంటి వ్యక్తి నిర్భయముగా ఉంటాడని నాయన మీరు సెలవిచ్చారు. కనుక మా జీవితంలో కూడా మేము యథార్థతను కోల్పోక నా ప్రభ యథార్థంగా ఉన్నట్లుగా కృపచూపమని సన్నిధిలో, బయట, ఇంటి కదా, ఇంట్లో నా ప్రభు అయ్యా అయిన వారి ఎదుటనైనా అయ్యా యథార్థముగా దేవుని ఎదుట యథార్థముగా బ్రతికేటువంటి కృప మీరు మాకు దయచేయమని యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.